హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మీరు బాగుంటే మేము బాగుంటాం. మా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎవరన్నా కొత్తగా మా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మాకు సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయండి అంటే ఎలా చేస్తారు? లైక్ కొట్టే సపోర్ట్ చేయాలి, ఓకేనా? మీరు ఇచ్చే లైక్ మాకు చాలా ఉపయోగపడుతుంది. మీరు లైక్ లైక్ చేస్తే మా వీడియోలు ఇంకొంతమందికి వెళ్తాయి అనమాట, ఓకేనా? ఈరోజు అయితే డే ఎయిటీన్ అండి. పద్దెనిమిది రోజులు అయింది. నిన్న చెప్పాను కదా, నిన్న మేము ఇద్దరం పందెం వేసుకోన్నాం, డబ్బులు కాదులేండి, పెరుగుతానా తగ్గుతానా అంటే నిన్నటి మీద అంతే కదా, నిన్నటి మీద పెరుగుతానా తగ్గుతానా వెయిట్ చూసేసుకుందాం, వెయిట్ చూసుకుందాం.
వెయిట్ చూసుకుందాం అక్క. ఎక్కు. Sixty eight forty, sixty eight forty, sixty eight fifty అంటే అరవై ఎనిమిది కేజీల ఐదు వందల గ్రాములు నిన్న ఉంది.
అదే
ఈరోజు అరవై ఎనిమిది కేజీల నాలుగు వందల గ్రాములు ఉంది. చూసావా?
తగ్గాను వంద గ్రాములు,
వంద గ్రాములు తగ్గింది మొత్తానికి. వంద గ్రాములు అంటే
ఏదో ఒకటి తగ్గానులే.
నువ్వేం చెప్పావు పందెమేమే?
ఓ తగ్గితే నీదా? కాదు
నువ్వు పెరగతా అని చెప్పావు. చూసారా, బెట్ అంటది అన్నీ అంటది, లాస్ట్కి ఏం మాట్లాడదు మా అక్క.
కాదు, రాంగ్ కదా, తగ్గితే నేను కదా, పెరిగితే నువ్వు కదా.
రాంగ్. అబ్బా అబ్బా మోసం.
ఎవరన్నా నిన్న వీడియో కానీ చూస్తుంటే కామెంట్ చేయండి, మేము ఇద్దరం పందెం వేసుకున్నాము, నేనైతే తగ్గితే అని చెప్తున్నా, ఓకేనా?
ఇప్పుడు డైట్ స్టార్ట్ చేసేస్తా.
ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దాం. అవి అంతే
ఇవి చూడండి, ఇప్పుడే పెట్టా, పొగలు కక్కేస్తున్నాయి. బుస్ బుస్ అంటుంది. ఓ తగ్గించే బోసా
తగ్గించాడు. ఇప్పుడైతే తాగేద్దాం. దీనికంటే ముందైతే మా పాప నాకు నైట్ కోన్ పెట్టింది.
రెడీ అయిపోయింది.
మా పాప సూపర్గా పెడుతుందండి, చూడండి. నాకు వద్దు వద్దు అన్నా పెట్టద్దు, అది చాలా ఓపికగా పెట్టద్ది. అయితే మాత్రం ఒకటి ఉంది, ఒకటి ఒకటి ఉంది మా పాపలో, ఏదైనా ఆ
ఇది ఏం చూసి పెట్టలేదు, మామూలుగా ఆ పిల్లకి వచ్చి డిజైన్ పెట్టింది, మా అమ్మకు కూడా పెట్టింది.
ఏదైనా అలా కంటితో చూస్తే పట్టేస్తుందండి. భలే తెలివి ఉంది పాప దగ్గర. ఏదైనా సరే డ్రాయింగ్ అయినా సరే, ఇంటీరియర్ డెకరే డెకరేషన్ పెట్టుకుంటాం కదా, అవైనా సరే, కోన్లు, డ్యాన్సులు, ఏదైనా ఒకటే ఒకటి సింగింగ్ ఒకటే రాదు పాపకి, పాట పాడేది.
ఆ పిల్ల సింగ్ ఉంటారు ఎవరాడా?
అదొకటే రాదు, కూరవన్నీ కంటితో చూసిందంటే వేసేస్తుందండి. మా మమ్మీకి కూడా పెట్టింది, దీనికంటే హెవీగా పెట్టింది మమ్మీకి. కరెక్ట్గా ఒక అరగంటలో పెట్టేస్తున్నారా, అరగంటలో ఇద్దరికి ఫినిష్ చేసేసిందండి. ఏం పెట్టద్దంటే సరిగ్గా పెట్టద్ది. ఇదే మనం పెట్ నేను నన్ను కానీ పెట్టమంటే మాత్రం నాకు అస్సలు రాదండి.
ఒక వీడియో కూడా పెడతానులేండి తొందరలో, ఎలా పెడుతుంది అనేది.
ఎంత బాగా పెట్టద్దంటే మాకు ఆశ్చర్యంగా ఉంటుంది. చూసన్నా ఏ తల్లి అంటే చూసి కూడా ఇది సరే, ఒకవేళ ఏదన్నా మంచి డిజైన్ ఉంటే కళ్ళతో చూస్తుంది, దాన్ని ఫోటో కూడా పెట్టుకోదు.
నాకు
చూసా నేను వేసేస్తాను మమ్మీ అంటది. అంత టాలెంట్ ఉందండి మా పాప దగ్గర అయితే. కానీ బయటికి తీయలేకపోతున్నాం మేము మా పాప టాలెంట్ని.
తీసి ఏం చేయాలి ఇప్పుడు?
అదే ఆ డాన్స్ కూడా మీరు గమనిస్తే డాన్స్ కూడా సరిగ్గా వేస్తుందండి, అది కూడా చూసి పట్టేస్తుంది అనమాట. అంత తెలియగలదు నా కూతురు అయితే.
అమ్మో
ఓకేనా, గర్వంగా ఉంది నాకు. ఓకే, నా టీకైతే వచ్చేసా. మొత్తానికి నిన్నటి మీద ఈరోజు వంద గ్రాములు తగ్గాను. అంటే కరెక్ట్ వెయిట్ వచ్చేస్తా ఉంది. నేను అటు ఇటు వస్తుందేమో అంటే తినడం వల్ల దానివల్ల దీనివల్ల అని లేదండి, కరెక్ట్ వెయిట్ చూపించేస్తా ఉంది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది, రోజు రోజుకి తగ్గుతున్నాను కాబట్టి. ఓకే, స్టార్ట్ చేసేద్దాం.
పాపం ఈరోజు మాకు కూల్ వాటర్ లేవు, మర్చిపోయాం ఫ్రిడ్జ్లో పెట్టాం.
మామూలు వాటరే ఉంది. అబ్బా రేపు వచ్చేసింది బాగా.
తేపులు చూడండి
వేడి వేడిగా తాగిల్లా. ఇవి కూడా చల్లగానే ఉన్నాయిలే.
చల్లగా ఉన్నాయంట. అయిపోయింది. పాపం ఈరోజు కూలింగ్ లేదు, అట్ట తాగద్దాం మా అక్క.
అదే ఇందా కూలింగ్ ఉన్నాయి వాటర్ పోసినప్పుడు, ఇప్పుడేం వేడికి వచ్చేస్తుంది.
మరి మిక్సీ వేసినప్పుడు వేడికి రాక ఎలా ఉంటుంది?
అయ్యో కూలింగ్ లేదే.
కాసేపు ఫ్రిడ్జ్లో పెడతావా?
మమ్మీ వచ్చింది, మమ్మీకి కూడా కోన్ పెట్టింది. చూపిమా ఏడదాకా పెట్టిందో చూడండి,
చూసాను ఎంత బాగా పండుందో.
ఎర్రగా పండుంది.
హాయ్.
కూలింగ్ లేవు.
మొత్తానికి ఈరోజు వంద గ్రాములు తగ్గిందండి మా అక్క. ఓకేనా? నిన్నేమో తగ్గను నేను పెరగతాను అన్నది, నేనేమో తగ్గుతుందని చెప్పా. నేనైతే గెలిచా ఖచ్చితంగా. వంద గ్రాములు అయితే తగ్గింది కాబట్టి పది గ్రాములు తగ్గున్నా నేనే గెలిచా, పది గ్రాములు పెరుగున్నా మా అక్కే గెలిచేది.
తగ్గాను
ఓకేనా?
తగ్గాను మొత్తానికి.
ఈసారి బెట్టు పెట్టుకుంటాము ఎవరు గెలుస్తారు అనేది. ఓకేనా?
చూద్దాం. ఓకే,
ఇది వీడియో. మొత్తానికి వంద గ్రాములు తగ్గి హ్యాపీగా ఉంది మా అక్క. ఓకేనా? వీడియో ఎలా అనిపించిందో ఎలా అనిపించిందో లైక్ చేయండి చాలు. ఓకేనా? బాయ్.
బాయ్.